ఛానలుకి స్వాగతం. 2024వ సంవత్సరం అక్టోబర్ 4వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాలు తులారాశి వారికి కనుక చూసినట్లయితే షాక్ అయ్యే విషయం మీ జీవితంలో జరగబోతుంది. అయితే తులారాశి వారి యొక్క గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయి, ముఖ్యంగా వారు షాక్కి గురయ్యేటటువంటి విషయం ఏది వారి జీవితంలో జరగబోతోంది, అలాగే తులారాశి వారి యొక్క జీవితంలో శుభ అశుభ ఫలితాలు ఏంటి, ఎటువంటి దేవతారాధన వారికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓం శక్తి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? ఓం శక్తి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 94948. తులారాశి అనేది రాశి చక్రంలోని 7వ రాశి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాల కింద జన్మించిన వారు తులారాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని కనుక మనం చూసినట్లయితే చాలా మంచి వ్యక్తులు, ఎప్పుడూ కూడా ఇతరులకు సహాయం చేయటంలో ముందు వరుసలో ఉంటారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి తెలివితేటలతో నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. తొందరపాటుతనం అనేది వీరిలో మచ్చుకైనా ఉండదనే చెప్పుకోవాలి. అయితే తులారాశి వారి యొక్క జీవిత గమనాన్ని బట్టి వారి స్వభావాన్ని కూడా మనం అంచనా వేసుకోవచ్చు. ముఖ్యంగా 10 మందిలో కలివిడిగా తిరుగుతూ కొత్త కొత్త విషయాలు తెలుసుకుని వాటి మంచి చెడులను బేరీజు వేసుకుని అమలు చేస్తూ ఉంటారు. అలాగే తులారాశి వారు ఎప్పుడూ కూడా వ్యక్తిగత ప్రయోజనాలకి కాకుండా ఇతరులకు సహాయం చేయటంపై ఎక్కువగా శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. అయితే ముఖ్యంగా తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే కనుక వీరు ఇతరులకు సహాయం చేసే గుణాన్ని కలిగి ఉన్నప్పటికీ, వీరి జీవితంలో వీరు ఎన్నో రకాల మంచి పనులు చేస్తూ ఉన్నప్పటికీ శత్రువుల సంఖ్య కూడా అధికమనే చెప్పుకోవాలి. మీ ఇరుగు పొరుగు వ్యక్తుల్లో కావచ్చు, లేకపోతే మీరు పనిచేసే చోట కావచ్చు, మీ ఎదుగుదలను చూసి ఓర్వలేని వ్యక్తులు కూడా కొంతమంది ఉన్నారు. వారు మీపైన ఎప్పుడూ కూడా ఏదో ఒక ప్లాన్ చేస్తూ ఉంటారు. అంటే మిమ్మల్ని నలుగురిలో అవమానపరచడానికి కావచ్చు, మీ మీద పంచులు వేసుకొని వారు నవ్వుకోవటానికి కావచ్చు, ఈ విధంగా అవమానపరచడానికి వారు ఎప్పుడూ కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. మీ యొక్క పై అధికారుల దగ్గర కూడా మిమ్మల్ని బ్లేమ్ చేయటానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఏదైనా చిన్న పొరపాటు మీరు చేస్తే దాన్ని హైలైట్ చేసి మీ పై అధికారులతో మిమ్మల్ని మాటలు అనిపించడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఈ విధంగా ఉద్యోగస్తుల జీవితంలో జరుగుతూ ఉంటుంది.
అయితే అటువంటి వ్యక్తులకు ఈ సమయంలో గుణపాఠం చెప్పే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అటువంటి అవకాశం ఆ భగవంతుడు మీకు ఇవ్వబోతున్నాడు. ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూస్తే 2024వ సంవత్సరం అక్టోబర్ 4వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాల ప్రకారం చూసినట్లయితే కనుక ఖచ్చితంగా అవకాశం మీ ముందుకు వచ్చే సూచన అయితే కనిపిస్తుంది. ఇటువంటి అవకాశం మీకు వస్తుందని మీరు కలలో కూడా ఊహించలేదు. అది మీ యొక్క తోటి ఉద్యోగస్తులైనా కావచ్చు, లేకపోతే మీ ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు కూడా కావచ్చు. ఇంతకు ముందు మీరు చేసిన పొరపాటు ఏదైతే ఉందో, చిన్న పొరపాటు తెలిసి తెలియక మీరు చేశారు, దాన్ని హైలైట్ చేసి 10 మందిలో మిమ్మల్ని అగౌరవపరచడానికి వారు ఎప్పుడూ కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఒక అవకాశం మీ ముందు రాబోతుంది. అంటే వారికి గుణపాఠం నేర్పించే ఒక అవకాశాన్ని భగవంతుడు మీకు ఇవ్వబోతున్నాడు. వారు చేసే ఒక తప్పు గురించి మీకు తెలిసిపోతుంది. ఆ తప్పును మీరు సరిదిద్దుకోమని వారిని హెచ్చరించే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఈ విధంగా తులారాశి వారి యొక్క జీవితంలో మీరు షాక్ అయ్యేటటువంటి అంశమైతే ఒకటి జరిగే సూచన కనిపిస్తుంది. అది మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కానీ, తోటి ఉద్యోగస్తులు కానీ, లేకపోతే మీ యొక్క బంధువుల్లో కానీ ఎప్పుడూ మిమ్మల్ని అవమానపరుస్తూ మీపైన కుళ్ళు జోకులు వేసుకుంటూ వారు నవ్వుతూ మిమ్మల్ని చూసి హేళన చేసే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి జీవితంలో ఒక మార్పు అయితే కనిపిస్తుంది. ఆ మార్పు మీకు చాలా సానుకూలంగా ఉంటుంది. అంటే ఇదివరకు మిమ్మల్ని చూసి నవ్విన వారిని 10 మంది ఇప్పుడు చూసే నవ్వే స్థితిలోకి వారు రాబోతున్నారు. ఈ యొక్క మార్పు అనేది మీకు చాలా ఆనందాన్ని ఇచ్చేటటువంటి అంశమనే చెప్పుకోవాలి. ఎందుకంటే తులారాశి జాతకుల యొక్క జీవితంలో ఇదివరకు ఎన్నోసార్లు వారి అవమానాల కారణంగా మీరు ఏడ్చిన రోజులు ఉన్నాయి. అయినప్పటికీ కూడా మీ యొక్క జీవితంలో ఎటువంటి మార్పు అనేది రాక మీరు చాలాసార్లు అసంతృప్తికి లోనయ్యారు. చాలాసార్లు ఆ భగవంతుడి దగ్గర మొరపెట్టుకున్నారు కూడా. ఎందుకంటే ఇటువంటి అవమానాన్ని మీరు తట్టుకోలేకపోతున్నారు. నలుగురిలో మిమ్మల్ని అవహేళన చేసి మాట్లాడటం కూడా మీకు చాలా బాధను మిగులుస్తుంది. అటువంటి స్థితిలో ఉన్నటువంటి తులారాశి వారి యొక్క జీవితంలో ఈ సమయంలో ఒక అవకాశం మీకు వస్తుంది. ఆ అవకాశం ఏ విధంగా ఉంటుందంటే మిమ్మల్ని అగౌరవపరిచిన వారికి మీరు గుణపాఠం చెప్పే విధంగా ఉంటుంది. అంటే భగవంతుడు మీకు అవకాశం ఇచ్చాడు, కానీ మీరు దాన్ని వినియోగించుకోరు. ఎందుకంటే మీ యొక్క మనస్తత్వం వారిలాంటిది కాదు. వారు అందరి ముందు అవమానపడాలని మీరు కోరుకోరు, కానీ వారికి ఖచ్చితంగా ఒక హెచ్చరికనైతే మీరు ఇవ్వబోతున్నారు. వారు చేసిన తప్పేంటో వారికి గుర్తు చేయబోతున్నారు. ఈ విధంగా మీ యొక్క జీవితంలో మీరు షాక్ అయ్యే విషయం అయితే జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి జాతకుల యొక్క జీవితంలో చూసినట్లయితే ముఖ్యంగా వ్యాపారస్తుల జీవితంలో మెరుగైన ఫలితాలైతే వారు చూడబోతున్నారు. ఇదివరకు మీ యొక్క వ్యాపార జీవితంలో మీరు అనేక రకాలైనటువంటి ప్రతికూలతలు చూస్తూ వచ్చారు. ఎన్నిసార్లు మీరు వినియోగదారులను ఆకర్షించే విధంగా మార్పులు చేసినప్పటికీ వినియోగదారులను ఆకర్షించలేకపోతున్నారు. అయితే ఈ రోజు మాత్రం మీకు అనుకూల ఫలితాలు కనిపిస్తున్నాయి. మీ యొక్క వినియోగదారుల నుండే ఒక న్యూస్ అయితే మీరు వింటారు. అంటే మీ యొక్క వ్యాపారం గురించి ఒక పాజిటివ్ థాట్ అనేది వారికి వచ్చిందని ఒక పాజిటివ్ విషయం గురించి మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. 10 మంది మీ గురించి, మీ యొక్క వ్యాపారం గురించి గొప్పగా చెప్పుకుంటున్నారు అనే ఒక న్యూస్ అయితే మీ యొక్క వినియోగదారుల్లో ఒకరి నోటి నుండి మీరు వినే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. అలాగే తులారాశి జాతకుల యొక్క జీవితంలో ఉద్యోగస్తులకి చూసినట్లయితే కనుక మీ యొక్క ఉద్యోగ జీవితంలో మీరు ఇదివరకు ఏదైనా పొరపాటు చేసి ఉంటే కనుక దాన్ని సరిదిద్దుకునే అవకాశం కూడా ఈ సమయంలో మీ ముందుకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. పై అధికారుల నుండి ప్రశంసలు కూడా మీరు పొందుకుంటారు. ఇదివరకు ఎన్నోసార్లు మీరు ప్రయత్నం చేశారు, కానీ దానికి సంబంధించి ఒక శుభవార్తనైతే ఈ రోజు మీరు వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈ విధంగా మీ యొక్క జీవితంలో అత్యద్భుతమైన ఫలితాలనైతే తులారాశి వారు చూడబోతున్నారు. అలాగే మీ యొక్క జీవితంలో ఇదివరకు మీరు చూడనటువంటి ఆర్థికపరమైన మెరుగైన ఫలితాలు కూడా చూస్తారు. ఎన్నో రోజులుగా మీరు ఆర్థిక స్థితిలో మెరుగుదల కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే ఒక ఆదాయ మార్గం పెరిగే అవకాశాలు కూడా మీ జీవితంలో ఉండబోతున్నాయి. దానికి సంబంధించి గుడ్ న్యూస్ అయితే మీరు వినబోతున్నారు. అంటే చాలా కాలంగా ప్రయత్నాలు చేస్తున్నారు కానీ ఫలితం మాత్రం దక్కలేదని నిరాశలో ఉన్నారు. అటువంటి వారి యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలైతే ఈ సమయంలో ఈ యొక్క తులారాశి జాతకులు చూడబోతున్నారనే చెప్పుకోవాలి. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందుకోవటానికి కూడా అతి త్వరలో అవకాశాలు మీ యొక్క జీవితంలో అత్యధికంగా కనిపిస్తున్నాయి. లక్ష్మీదేవి సంపదకు అధిదేవత. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం పొందుకుంటే ఆర్థికపరమైన అంశాల్లో మీకు ఎటువంటి లోటు అనేది ఉండదు. అటువంటి అత్యద్భుతమైన ఫలితాలనైతే ఈ యొక్క తులారాశి వారు అతి త్వరలో చూడబోతున్నారనే చెప్పుకోవాలి. దానికి సంబంధించినటువంటి సంకేతాలు కూడా మీకు కనిపిస్తాయి. ముఖ్యంగా మీ యొక్క జీవితంలో మీరు ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ఎదుగుదల మాత్రమే కాకుండా మీ యొక్క వృత్తి జీవితంలో, ఉద్యోగ జీవితంలో, వ్యాపార జీవితంలో కూడా అతి త్వరలో మెరుగైన ఫలితాలైతే చూస్తారు. ముఖ్యంగా అక్టోబర్ 4వ తేదీ శుక్రవారం యొక్క దినఫలాల్లో చూస్తే కనుక మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఆ పరమశివుడు ఒక గుణపాఠాన్నైతే నేర్పించబోతున్నాడు. ముఖ్యంగా వారు మీ పట్ల ప్రవర్తించినటువంటి తీరుకి మీకు క్షమాపణలు చెప్పే అవకాశం అయితే కనిపిస్తుంది. అది మీ తోటి ఉద్యోగస్తులు కావచ్చు, ఒకవేళ మీ యొక్క వినియోగదారులు కూడా కావచ్చు, లేకపోతే కనుక మీ ఇరుగు పొరుగు వ్యక్తులు కావచ్చు, సన్నిహితులు, బంధువులు, ఇలా ఎవరైనా సరే మిమ్మల్ని అవమానపరిచిన వ్యక్తులు మీకు క్షమాపణలు చెప్పే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. తులారాశివారు శివారాధన చేయటం వల్ల, అలాగే హనుమాన్ చాలీసా పఠించండి, గోమాతను ఆరాధించండి, మీ ఇంట్లో శ్రీయంత్రాన్ని స్థాపించి నిత్యం పూజ చేస్తూ ఉంటే సకల శుభాలు మీరు పొందుకుంటారు. అలాగే దాన ధర్మాలు చేయటం వల్ల కూడా అపారమైన పుణ్యఫలం మీకు దక్కి తీరుతుంది. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.